బ్యాంకింగ్ సంస్కరణల్లో భాగంగా Bank of Baroda, Vijaya Bank, Dena Bank ఈ మూడు బ్యాంకుల్ని విలీనం చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దీనికి వ్యతిరేకంగా బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఉన్న అన్ని యూనియన్లు కలిసి ఉన్న forum, United Forum of Bank Unions ఆధ్వర్యంలో డిసెంబర్ 26వ తారీఖు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో భారతదేశంలో ఉన్న బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఉన్న అన్ని యూనియన్లు దేశం మొత్తం మీద డిసెంబర్ 26 సమ్మె చేసి బ్యాంకింగ్ ఇండస్ట్రీని క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో బ్యాంకు ఉద్యోగులందరూ జనవరి 26 దేశం మొత్తం మీద సమ్మెలో ఉంటారు. ఇంత ప్రాధాన్యత దేనికి ఇవ్వాల్సి వచ్చిందంటే దీనికి బ్యాంకు విలీనాలు అనేది 1993లో నరసింహం కమిటీ దగ్గర నుంచి మొదలెట్టి అనేక కమిటీలు రికమెండ్ చేశాయి. ఆ మార్పులన్నీ కలిపి చూస్తే సారాంశం ఏంటంటే బ్యాంకింగ్ ఇండస్ట్రీ ప్రైవేటైజ్ అవ్వాలి. కాబట్టి మెర్జర్స్ ద్వారా ఇవాళ ఉన్న 21 బ్యాంకుల్ని 5 బ్యాంకులుగాను 6 బ్యాంకులుగాను కుదించి ఓ ప్రపంచ స్థాయి బ్యాంకులు చేయాలని చెప్పి గవర్నమెంట్ ప్రకటిస్తున్నా కానీ ఈ నంబర్ తగ్గించి వాటి మార్కెట్ తగ్గించి విలీనాల వల్ల జరిగే మొట్టమొదటి ప్రమాదం బ్యాంకు మెర్జ్ అయిన తర్వాత అనేకమైన శాఖలు మూతపడతాయి. కాబట్టి ఆ శాఖలు మూతపడి బ్యాంకు కుదించుకుపోయిన తర్వాత ఆ మిగిలిన స్పేస్ మొత్తం ప్రైవేట్ రంగానికి ఇవ్వాలనేది ప్రభుత్వం ప్రధానమైన ఉద్దేశం. రెండోది, విపరీతంగా పెరుగుతున్న ఎన్పిఎస్, కార్పొరేట్ సెక్టార్ ప్రధానంగా ఇవాళ 12 లక్షల కోట్ల రూపాయల పైన నాన్ పర్ఫార్మింగ్ ఎసెట్స్ అంటే మొండి బాకీలు ఉంటే వాటిలో 85% దాదాపు కార్పొరేట్ సెక్టారే పే చేయాలి బ్యాంకులకి. అవి కార్పొరేట్ సెక్టార్ నుంచి వసూలు చేయడానికి కావాల్సిన చట్టాలు చేయాల్సిన ప్రభుత్వం ఆ పని చేయకుండా కార్పొరేట్ సెక్టార్కి కొమ్ము గాయటానికి బ్యాంకింగ్ ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్టసీ కూడా రేటు తెచ్చింది. తర్వాత నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ వీటి ద్వారా ఈ సమస్య పరిష్కరించి ఎన్పిఎల్ తగ్గించాలని చెప్పి చెప్తూ ఉంది. కానీ దానివల్ల జరుగుతున్న ఇప్పుడు పరిస్థితులు చూస్తే ఆ పద్ధతిలో సెటిల్ అయిన అకౌంట్స్ చూసినప్పుడు దాదాపు 40-50% వరకు రికవర్ అవుతుంది. మిగిలినవి బ్యాంకులు రద్దు చేసుకుంటున్నాయి. ఉదాహరణకి మొట్టమొదట సెటిల్మెంట్కి వచ్చిన కేసు భూషణ్ స్టీల్స్ అని ఒక కంపెనీ 56,000 కోట్ల రూపాయలు బ్యాంకులకు పే చేయాలి. దాన్ని అమ్మటం ద్వారా వచ్చింది 35,000 కోట్లు. 35,000 కోట్లు బ్యాంకింగ్ కట్టిన తర్వాత అప్పు బదులు మిగిలిన 21,000 కోట్ల రూపాయలు బ్యాంకులు రద్దు చేసుకోవాల్సిన పరిస్థితి. ఇటువంటివి అనేకమైన ఉదాహరణలు. అంటే దేశంలో ఉన్న ఆర్థిక వనరులు, బ్యాంకు ప్రజల సొమ్ము, బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్స్ రూపంలో ఉన్న ప్రజల సొమ్ము, లేదు లాభాల రూపంలో గవర్నమెంట్కి చెందాల్సిన డివిడెంట్ రూపంలో చెందాల్సింది సొమ్ము కార్పొరేట్ సెక్టార్కి లూట్ చేయటం జరుగుతుంది ప్రభుత్వం అనుసరించే విధానాల వల్ల. కాబట్టి వీటన్నిటినీ కవరప్ చేసుకొని ప్రజల దృష్టిని ఈ ఎన్పిఏలు వాటి రికవరీ, కార్పొరేట్ కంపెనీలు చెల్లించాల్సిన దాని రికవరీ గురించి ఆలోచించకుండా ఈ టైంలో మెర్జర్స్ అనేది ముందు తీసుకొచ్చి దాని నుంచి ఇష్యూ డైవర్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఇది ఆర్థిక విధానానికి చాలా నష్టం. దేశంలో ఉన్న ఆర్థిక సంపదలు కార్పొరేట్ పాలవుతుంది. అదేవిధంగా రైతులు, మధ్యతరగతి పరిశ్రమలు, మిగిలిన చేతి వృత్తుల వాళ్ళకి రావాల్సిన రుణాలు కూడా పూర్తిగా కార్పొరేట్ కంపెనీకి వెళ్ళిపోతుంది. అగ్రికల్చర్ శాతం తగ్గుతుంది, ఎంఎస్ఎంఈ సెక్టార్ శాతం తగ్గుతుంది, కార్పొరేట్ సెక్టార్కి ఇచ్చే రుణాలు పెరుగుతున్నాయి. ఈ అసమానతల్ని వీటన్నిటిని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ప్రధానంగా బ్యాంక్ ఎంప్లాయీస్ సమ్మె చేస్తున్నారు. ఈ మెర్జర్స్ అమలు జరిగితే దేశ ఆర్థిక వ్యవస్థకి దెబ్బ తగులుతుంది. రెండోది బ్యాంకింగ్ ఇండస్ట్రీ ప్రైవేట్ పరం అవుతుంది. మూడోది బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా అనేకమైన సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని అడ్డుకోవటానికి బ్యాంకింగ్ ఇండస్ట్రీ మొత్తం డిసెంబర్ 26వ తారీఖు దేశవ్యాప్తంగా సమ్మె ద్వారా స్తంభింపజేయాలని చెప్పి బ్యాంక్ ఎంప్లాయీస్ ముందుకెళ్తున్నారు. దేశ